శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లక్ష్మీమాత చీపురును గురించిన ఈ వీడియోని ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో లైక్ చేస్తారో వారి ఇంట్లో నువ్వు స్థిరనివాసం ఉండు. ఎప్పుడూ కూడా అన్నానికి ధనానికి వారింట్లో ఎప్పుడూ కూడా లోటు రాకుండా చూడు. జై లక్ష్మీమాతకి. చీపుర మూడు రకాలుగా ఉంటుంది. కానీ ఎటువంటి చీపురులు లక్ష్మీదేవిని ఇంట్లోకి రాకుండా ఆపుతాయి? ఇంట్లో ఎటువంటి చీపుర ఉండడము శుభము, ఎటువంటి చీపుర ఉండడము అశుభము? ప్లాస్టిక్ చీపురులు ఉంటాయి, కొబ్బరి ఆకులతో చేసే చీపురులు ఉంటాయి, మనము కొండ చీపురులు అని కూడా ఉంటాయి, వాటిని కూడా చూస్తూనే ఉన్నాము. ఈ విధంగా మనకి మూడు రకాల చీపురులు ఉంటాయి. ఎటువంటి చీపురు ఇంట్లో ఉండడం శుభప్రదము? చీపుర చిన్నదైపోయిన తర్వాత ఏం చెయ్యాలి? ఇంట్లో ఉపయోగించే చీపుర ఆర్థిక పరిస్థితుల విషయంలో చాలా మహత్వపూర్ణమైన పాత్రను పోషిస్తుంది. చీపుర ఒక వ్యక్తిని కోటీశ్వరుణ్ణి చేస్తుంది, అదే ఒక వ్యక్తిని పేదవాడిని కూడా చేస్తుంది. శకునాలు అపశకునాలు అనేవి మన శాస్త్రాల ప్రకారము చీపురును ఉపయోగించడంతో ముడిపడి ఉన్నాయి. చీపురును ఉపయోగించడానికి అత్యధికమైన మహత్యాన్ని ఇచ్చారు. ఎవరైతే మన శాస్త్రాలకు గౌరవాన్ని ఇస్తారో, మన శాస్త్రాలపై విశ్వాసాన్ని ఉంచుతారో వారి కోసమే ఈ విషయాలు. ఎవరైతే సైంటిఫిక్ దృష్టితో ఆలోచిస్తూ ఉంటారో వారి కోసం కూడా మనం మాట్లాడుకుందాము. అసలు చీపురును ఏ దిశలో ఉంచాలి, ఏ విధంగా ఉంచాలి? మన శాస్త్రాలలో చీపురును లక్ష్మీ స్వరూపంగా చెప్పారు. అదే విరిగిపోయిన, అరిగిపోయిన, మురికిగా ఉన్న చీపురును, సరి అయిన దిశలో ఉంచని చీపురులను అలక్ష్మిగా చెప్పారు. చీపురును సరిగ్గా ఉపయోగించుకున్నట్లయితే మన జీవితంలోనికి సర్వసుఖాలు వస్తాయి. అదే చీపురును సరిగ్గా ఉపయోగించకపోయినట్లయితే జీవితంలోనికి దౌర్భాగ్యం వస్తుంది. చీపురును సరిగ్గా ఉపయోగించుకోవడం వలన మన జీవితంలో అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. మన జీవితంలో అనేక రకాలైన సంఘటనలు ఏర్పడుతూ ఉంటే మీ జీవితము సాధారణంగా నడుస్తూ ఉన్నా ఏమీ పర్వాలేదు. కానీ ఏవో సంకటముల మీద సంకటములు వచ్చి పడుతూ ఉన్నట్లయితే, మాటిమాటికి మీ జీవితంలో ఇబ్బందులు కలుగుతూ ఉన్నట్లయితే, అధిక ధన వ్యయము, ధన నష్టాలు జరుగుతూ ఉన్నట్లయితే, సక్సెస్ ద్వారాలు తెరుచుకోవడం లేదు అని అనుకున్నప్పుడు కొన్ని విషయాలపై మనం ధ్యాస పెట్టాలి. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నట్లుగా మనం గమనించుకోవాలి. చీపుర వాటిలో ఒక భాగము. చీపురు కూడా మన ఇంట్లో చాలా నెగిటివిటీని ఉత్పన్నం చేస్తూ ఉంటుంది. అదే చీపుర మన ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ను కూడా తీసుకుని వస్తుంది. మనము సరి అయిన సమయంలో చీపురును ఉపయోగించకపోయినట్లయితే చీపురు ఇంట్లోనికి పేదరికాన్ని తీసుకుని వస్తుంది. అదే మనం చీపురును విధి విధానాలతో ఉపయోగించినట్లయితే ఆ చీపురు మనల్ని కోటీశ్వరులను కూడా చేస్తుంది. ఈ రోజులలో చాలామంది ఫ్యాషన్గా ఉంటూ ఉన్నారు. అందరూ కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. టైం ఉండడం లేదు. అందువలనే ఉదయాన్నే చీపురతో ఇంటిని శుభ్రం చేసుకునే టైం వారికి ఉండడం లేదు. అలా అని సాయంత్రం వరకు ఇంటిలో ఆ మురికిని అలాగే వదిలేయడం సరి అయినది కాదు. అందువలన మీరు ఉదయాన్నే ఒక్క 10 నిమిషాలు ముందుగా లేచినట్లయితే ఇంటిని శుభ్రం చేసుకోవడానికి 10 నిమిషాల సమయం పడుతుంది. మీరు ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకోవడము చాలా చాలా శుభప్రదము. లేదు కుదరదు అని అనుకునేవారు సాయంత్రం ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత వచ్చిన చెత్త ఏదైతే ఉంటుందో దానిని మాత్రము బయటకు తీసుకుని వెళ్ళి పారేయవద్దు. ఇంట్లోనే ఒక మూలను ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే ఆ చెత్త అంతా కూడా బయట పడేయండి. ఇప్పుడు మనం తెలుసుకుందాము ఏ పక్షంలో చీపురును కొనుక్కోవాలి, ఏ పక్షంలో చీపురును కొనుక్కోకూడదు, ఏ రోజు మనం చీపురును కొనుక్కోకూడదు, ఏ రోజు మనం చీపురును బయట పడేయాలి, కొత్త చీపురును ఏ రోజు ఉపయోగించుకోవాలి. కొత్త చీపురును ఉపయోగించుకోవడానికి శుభప్రదమైన రోజు శనివారంగా చెప్పబడింది. సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారము వీటిని సౌమ్యవారములు అని అన్నారు. ఈ రోజులలో మీరు చీపురును కొనుక్కోకూడదు. ఆదివారము, శనివారము, మంగళవారము వీటిని క్రూరమైన రోజులుగా చెప్పారు. ఈ రోజులలో చీపురును కొనుక్కోవడము చాలా చాలా శుభప్రదము. దీపావళి రోజు మీరు చీపురును కొనుక్కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే అది చాలా శుభదాయకంగా చెప్పబడింది. సౌమ్యవారాలలో చీపురును కొనుక్కోవడం వలన ధనహాని జరుగుతుంది. శనివారం రోజున కొత్త చీపురును ఉపయోగించుకోవడము చాలా మంచిది. ఇంట్లో ఏ కోణంలో చీపురును ఉంచుకోవాలి, ఏ కోణంలో ఉంచకూడదు? మనము పూజా గదిని ఈశాన్య కోణంలోనే నిర్మించుకుంటూ ఉంటాము. తూర్పు ఉత్తరము కార్నర్ని మనము ఈశాన్యంగా చెప్పుకుంటూ ఉంటాము. ఈ ప్రదేశంలో ఎప్పుడూ కూడా చీపురును ఉంచకూడదు. ఆ ప్రదేశాన్ని భగవంతుడు పూజల కోసం మాత్రమే నిర్ణయించారు. అందువలన ఆ ప్రదేశంలో ఎప్పుడూ కూడా చీపురును ఉంచకూడదు. మీరు దేవస్థానంలో చీపురును ఉంచడం వలన దేవతలు అక్కడికి ప్రవేశించడంలో అడ్డంకులు ఏర్పడతాయి, అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. అందువలన దేవస్థానంలో అంటే దైవం ఉండే స్థానము అంటే ఈశాన్య స్థానంలో ఎప్పుడూ కూడా చీపుర్లను ఉంచకూడదు. దౌర్భాగ్యము అనేది స్వయంగా నడుచుకుంటూ మీ ఇంట్లోనికి అడుగు పెడుతుంది. మీరు ఎప్పుడూ కూడా ఈశాన్య కోణంలో చీపురును ఉంచకూడదు. చీపురును ఉంచడానికి సరి అయిన దిశ ఏమిటి అంటే ఇంటి యొక్క పశ్చిమ దక్షిణ కోణము. ఈ కోణంలో చీపురును ఉంచుకోవాలి. దానినే మనము నైరుతి భాగము అని కూడా అంటాము. నైరుతి కోణంలో మీరు చీపురులను ఉంచుతూ ఉన్నట్లయితే మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. నైరుతి కోణము ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వారి కోణంగా చెప్పబడింది. మీరు నైరుతి కోణంలో చీపురును ఉంచడం వలన ఆ ఇంటి యజమాని ఏ పని చేసినా కూడా 3 పువ్వులు 6 కాయలు అన్నట్లుగా ఉంటుంది. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవడం వలన ఆ ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి అటువంటి ఇంట్లో నివాస స్థానాన్ని ఏర్పరచుకుంటుంది. అందువల్లనే ఇంట్లో లక్ష్మీదేవి నివసించాలి అంటే ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. రాత్రి సమయంలో మీరు ఇంటిని ఊడ్చినా కూడా చెత్తను మాత్రము బయట పడేయవద్దు. చీపురుతో ఇంటిని శుభ్రం చేసినప్పుడు ఎప్పుడూ కూడా కాలుతో చీపురును కనీసము స్పర్శించకూడదు. మీరు ఆ పాపాన్ని చేసినట్లయితే అలక్ష్మి మీ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. మనము సైంటిఫిక్ దృష్టితో చూసినప్పుడు చీపురులో ఏముంటాయి? అనేక రకాలైన క్రిములు ఉంటాయి. మీరు చీపురు మీద కాలు వేసినప్పుడు మీ కాళ్లకు ఆ క్రిములన్నీ కూడా అంటుకుంటూ ఉంటాయి. మనం చూస్తూనే ఉంటాం కదా, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే చీపురును తొక్కకూడదు, చీపురును దాటకూడదు అని చెప్తూ ఉంటారు పెద్దలు. మనకు అందువలనే చెప్పారు. పెద్దలు ధర్మంతో జోడించి మనకు ఈ విషయాలను అన్నింటినీ కూడా చెప్తూ ఉన్నారు. మరి చీపురును కాళ్ళతో తొక్కడం వలన మీ కాళ్ళు మురికిగా అవుతాయి. చీపురులో ఎంతైతే మురికి ఉందో అదంతా కూడా మీ కాళ్లల్లోనికి వస్తుంది. ఆ కాళ్లతో మీరు ఇంట్లోనికి అడుగు పెట్టడం వలన ఇల్లంతా కూడా ఆ క్రిములు, కీటకాలు ప్రవేశిస్తాయి. అందువల్లనే ఎప్పుడు కూడా చీపురుపై కాలు వేయకూడదు, చీపురును కాలుతో తన్నకూడదు. చీపురు అనుకోకుండా కాలికి తగిలినా మీరు తొక్కినా వెంటనే మీ కాళ్లను శుభ్రం చేసుకోవాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత ఇంట్లో ఊడ్చిన చెత్తను ఎప్పుడూ కూడా బయట పడేయకూడదు. శాస్త్రాలలో చెప్పబడింది, ఈ చెత్తను బయట పడేయడం వలన దానితో పాటు లక్ష్మీ అమ్మవారు కూడా ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది అని, అలక్ష్మి ఇంట్లోనికి ప్రవేశిస్తుంది అని. అందువలన అదంతా కూడా అపశకునంగానే చెప్పబడింది. ఎప్పుడూ కూడా చీపురుని దాచి ఉంచే ప్రయత్నాన్నే చెయ్యండి. ఎప్పుడూ కూడా చీపురును మంచం కింద పెట్టకూడదు. వంటగదిలో చీపురుని ఎప్పుడూ కూడా పెట్టకూడదు. వంటగదిలో చీపురును ఉంచడం వలన వంటగదిలో వంట సామాన్లు అన్నీ కూడా తొందరగా ఖాళీ అయిపోతాయి. దానితో పాటు అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎవరైనా చిన్నపిల్లలు ఇంట్లో ఉండి అనుకోకుండా వారి చేతులతో వారు చీపురుతో ఇంటిని ఊడుస్తూ ఉన్నట్లయితే ఇంటికి చుట్టాలు వస్తున్నారు అని గమనించండి. ఇవన్నీ కూడా చీపురుతో ముడిపడి ఉన్న శకునాలు, అపశకునాలు. సూర్యాస్తమయం కన్నా ముందే ఒక నియమం ప్రకారము ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉన్నట్లయితే లక్ష్మీ అమ్మవారు ఆ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఉదయాన్నే సూర్యోదయం అవ్వకముందే మనము ఇంటిని శుభ్రం చేసుకోవడము ఇంకా ఇంకా శుభప్రదము. పురాణాల అనుసారము గురువారం రోజున ఇంట్లో తడిబట్ట పెట్టకూడదు. అలా చేయడం వలన లక్ష్మీ అమ్మవారికి కోపం వస్తుంది. మీరు మిగిలిన ఏ రోజులలో అయినా సరే ఇంట్లో తడిబట్టతో శుభ్రం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ రోజులలో ప్రస్తుతం ఉన్న బిజీ కాలంలో ఇవన్నీ కూడా కుదరడం లేదు. మీరు తడిబట్టను పెట్టేటప్పుడు ఒక స్పూన్ కానీ లేదా అర స్పూన్ కానీ ఒక కళ్ళు ఉప్పుని నీటిలో వేసుకుని ఆ నీటితో మీరు తడి బట్టను పెట్టడం ప్రారంభించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా మీ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోతాయి. మీ ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. మీ ఇంట్లోనికి అనుకోకుండా ఏదైనా జంతువు ప్రవేశించినప్పుడు, ఆవు గాని కుక్క గాని జంతువులు ప్రవేశించినప్పుడు మీరు చీపురుతో ఎప్పుడూ కూడా ఆ జంతువులను కొట్టకూడదు. వాటిని ఏదైనా కర్రతో బెదిరిస్తూ మెల్లిమెల్లిగా వాటిని బయటకు పంపి ఇంట్లో నుండి మీరు బయటకు పంపించాలి. ఇంట్లో నుండి ఎవరైనా వ్యక్తులు ఏదైనా శుభకార్యం కోసం బయటకు వెళ్ళేటప్పుడు వారు వెళ్ళిన వెంటనే చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. అరగంట తర్వాత మాత్రమే మీరు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. చీపురును ఎప్పుడూ కూడా నుంచోపెట్టి ఉంచకూడదు. అది అపశకునంగానే చెప్పబడింది. కొత్త ఇంటిని కట్టుకున్నప్పుడు కొత్త చీపురుతోనే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఆ ఇంట్లో సుఖ సమృద్ధులు అన్నవి పెరుగుతూ వస్తాయి. సూర్యాస్తమయం అయ్యే సమయంలో ఎప్పుడూ కూడా చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. ఒక్కొక్కసారి చాలా తంత్ర ప్రయోగాలు కూడా జరుగుతూ ఉంటాయి. రాత్రి సమయంలో మీ ఇంటిని చెడు దృష్టి నుండి కాపాడుకోవాలి అని అనుకున్నప్పుడు, నెగిటివ్ ఎనర్జీస్ నుండి కాపాడుకోవాలి అని అనుకున్నప్పుడు మీ సింహద్వారం బయట అంటే మీ గుమ్మం బయట ప్రతిరోజు కూడా రాత్రి చీపురును ఉంచవచ్చు. ఇలా చేయడం వలన నెగిటివ్ ఎనర్జీస్ అనేవి మీ ఇంట్లోనికి ప్రవేశించవు. ఈ పనిని మీరు కేవలము రాత్రి సమయం మాత్రమే చెయ్యాలి. ఇంట్లోనికి నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ప్రవేశించకుండా ఉంటాయి. కానీ మీరు పగటి సమయంలో మాత్రము ఎప్పుడూ కూడా చీపురును దాచి ఉంచాలి. దానితో పాటు చీపురుకు సంబంధించిన ఒక చిన్న పరిహారం కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరైతే లక్ష్మీ అమ్మవారి కృపను కోరుకుంటూ ఉన్నారో వారు మీ దగ్గరలో ఏదో ఒక ఆలయంలో తెల్లవారుజామున 4 గంటల సమయంలో 3 చీపురులను తీసుకుని వెళ్ళి మందిరంలో ఉంచిరండి. పురాతన కాలం నుండి వస్తున్న పరంపర ఇది. దేవాలయాలలో చీపురును దానం చేయడము చాలా శుభప్రదము. గుప్త రూపంలో ఎవ్వరికీ చెప్పకుండా మీరు ఈ పని చేశారు అంటే శాస్త్రాలలో గుప్తమైన జ్ఞానానికి చాలా విశేషాన్ని ఇచ్చారు. మీరు చీపురును దేవాలయంలో ఉంచడానికి ముందు మీరు ఎప్పుడైతే చీపురును దేవాలయంలో ఇవ్వాలి అని అనుకుంటున్నారో ఒకరోజు ముందే మీరు చీపురును కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ మరుసటి రోజు ఉదయాన్నే మీరు తీసుకుని వెళ్ళి చీపురును మందిరంలో ఉంచండి. చీపురును మనము లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. లక్ష్మీ అమ్మవారి కృపను కోరుకునేవారు ఈ పనిని బ్రహ్మ ముహూర్తంలో చేయండి. మీరే చూస్తారు మీకు ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.